మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, వీడియో క్వాలిటీ చాలా బాగుంది, ఎడిటింగ్ కూడా చాలా బాగుంది, థంబ్నెయిల్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది, కానీ views మాత్రం రావట్లేదు. అదేంటో చెక్ చేద్దామని చెప్పి YouTube studio open చేస్తే కొన్ని గ్రాఫ్స్ కనిపిస్తాయి, కొన్ని నెంబర్లు కనిపిస్తాయి, ఏవో పర్సంటేజ్లు కనిపిస్తాయి. ఇదంతా అర్థం కాకుండా ఇదంతా వేస్ట్ అని చెప్పి బయటకు వచ్చేస్తుంటారు. ఎవరో ఒకరు టెక్ ఛానల్ వాళ్ళని అడుగుతూ ఉంటారనమాట. ఇక్కడ మీ ఛానల్లో ఏం మిస్టేక్ జరుగుతుంది, ఏం చేంజెస్ చేయాలి, ఏం ఇంప్రూవ్ చేయాలి, ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ అందరికీ ఉంటాయి. వీటిని క్లియర్ చేయడానికి YouTube తీసుకొచ్చిన కొత్త ఏఐ ఫీచరే ఈ Ask Studio. Ask Studio అనేది కాంప్లికేటెడ్ కాదు, మన ప్రాసెస్ని ఇంకా ఈజీ చేస్తుంది. అండ్ మనం కూడా టెక్ ఛానల్స్ వాళ్ళకి మనీ పే చేసి రివ్యూ చేయించుకోవాల్సిన అవసరాలు అవేమి ఉండవు అనమాట. ఈజీగా మీ అంతటి మీరే మీకు వీలైన టైంలో మీరు స్టూడియోలోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. ముందుగా క్లారిటీ ఇవ్వాలి మీకు, చిన్న క్లారిటీ. ఈ వీడియో చివరిలో నేను YouTube studio open చేసి ఆస్క్ స్టూడియోని ప్రాక్టికల్గా ఎలా వాడాలో స్టెప్ బై స్టెప్ లైవ్లో చూపించబోతున్నాను. అంటే థియరీ మాత్రమే కాదు, రియల్ టైం డెమో కూడా ఉంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది మీకు చాలా హెల్ప్ అయ్యే విషయం కాబట్టి నేను ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నాను. ఆబ్వియస్గా మీరు స్కిప్ చేయకుండా చూస్తే నాకు వ్యూ వస్తుంది అనే విషయం అది నాకు తెలుసు, అది సెకండరీ. ఇది మీకు హెల్ప్ అవుతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో స్ట్రెస్ చేసి మరి చెప్తున్నా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామంది క్రియేటర్స్ చేసే కామన్ మిస్టేక్ ఏంటో తెలుసా? YouTube స్టూడియో ఓపెన్ చేస్తారు, అనలిటిక్స్లో ఒక 2-3 గ్రాఫ్స్ చూస్తారు, ఓకే తర్వాత చూద్దామని చెప్పి క్లోజ్ చేసేస్తారు. కానీ లోపల అందరికీ ఉండే క్వశ్చన్స్ ఏంటో చెప్పను నేను. ఒక వీడియోకి ఆర్ నా వీడియోకి, లేటెస్ట్ వీడియోకి ఎందుకు ఇంప్రెషన్స్ తగ్గాయి, CTR ఎందుకు పడిపోయింది, వాచ్ టైం ఎందుకు నిలబట్టలేదు, లేదంటే సబ్స్క్రైబర్స్ ఎందుకు స్లోగా పెరుగుతున్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ చెప్పాలి ఎవరైనా టెక్ ఛానల్ వాళ్ళైనా లేకపోతే ఎవరైనా అనాలిసిస్ చేసి చెప్పాలంటే అన్ని వీడియోస్ చూసి చెప్పాలి, డేటా చూసి చెప్పాలన్నమాట. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ మాన్యువల్గా ఆన్సర్ వెతకడం చాలా కష్టం, ఎవరో ఒకరు అనాలిసిస్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. సో బిగినర్స్కి ఇంకా కష్టం ఇది. సో యూట్యూబే ఈ ఫీచర్ని తీసుకొచ్చింది ఆస్క్ స్టూడియో అని. ఇది మొత్తం ఈ ఓవరాల్ ప్రాసెస్ని సింప్లిఫై చేస్తుంది అనమాట. సో డేటా దాని దగ్గర ఉంటుంది కాబట్టి చాలా చాలా ఈజీగా మీ ఆన్సర్స్ అయితే మీకు చెప్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఆస్క్ స్టూడియో అనేది YouTube స్టూడియోలో ఉన్న ఒక ఏఐ అసిస్టెంట్ అనమాట. ఏఐ అసిస్టెంట్ అంటే మీరు ఏదో మెషిన్ లెర్నింగ్ నేర్చుకోవాలి, ఏఐ నేర్చుకోవాలి అట్లా ఏం లేదు. మీ ప్రాసెస్ని ఇది ఈజీ చేస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే మీ ఛానల్ అనలిటిక్స్ మొత్తం చదివి మీరు అడిగిన క్వశ్చన్స్ని అర్థం చేసుకొని సాధారణ లాంగ్వేజ్లో మీకు ఆన్సర్స్ చెప్తుంది. ఇలా ఊహించుకోండి, ఒక ChatGPT plus YouTube channel data రెండు కలిపితే వచ్చేది ఈ ఆస్క్ స్టూడియో. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆస్క్ స్టూడియో మీ ఛానల్లో ఉన్న రియల్ డేటా మీద పనిచేస్తుంది. నార్మల్ చాట్ జీపీటీ అయితే దానికి మీ ఛానల్లో ఉన్న అనలిటిక్స్ తెలియదు. సో ఇక్కడ రియల్ డేటా మీద వర్క్ చేస్తుంది అనమాట. ఆస్క్ స్టూడియో అనేది ప్రస్తుతానికి యూట్యూబ్ స్టూడియోలోనే ఉంటుంది. ఇంపార్టెంట్గా ఇది అనలిటిక్స్లో ఇన్సైట్ సెక్షన్స్లో ఉంటుంది అనమాట. మీరు క్రోమ్లో ఓపెన్ చేస్తున్నారు లేకపోతే స్టూడియోలో ఓపెన్ చేస్తున్నారు, ఇది అనలిటిక్స్ ఇన్సైట్ సెక్షన్లో ఉంటుంది. ఇది గ్రాడ్యువల్గా రోల్ అవుట్ అవుతుంది. చాలామందికి వచ్చింది, 90% మందికి ఆల్రెడీ వచ్చింది.
కొంతమందికి వెంటనే కనిపించకపోవచ్చు, కానీ ఒక్కసారి ఎనేబుల్ అయితే మాత్రం ఇది మీ youtube జర్నీని చాలా సులభం చేస్తుంది అనమాట. చాలా గ్రోత్ ఎక్కువ వచ్చే రకంగా కూడా మీకు హెల్ప్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన స్పెషల్ విషయం ఏంటంటే, మీరు ఇందులో టెక్నికల్ టర్మ్స్ వాడాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ఒక మనిషితో ఎలా మాట్లాడుతున్నారు, నాకు views ఎందుకు తగ్గుతున్నాయి, ఇది మనిషితో మాట్లాడే క్వశ్చన్ కదా, అలా ఈజీ క్వశ్చన్స్ మీరు అడగచ్చు అనమాట. ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే, నా views ఎందుకు తగ్గుతున్నాయి, why are my views dropping ఇలా అడగచ్చు. Which videos are bringing more subscribers, ఎలాంటి వీడియోస్ ఎక్కువ సబ్స్క్రైబర్స్ని ఇస్తున్నాయి, నా CTR ఎందుకు తక్కువ ఉంది, ఎలాంటి కంటెంట్ నేను నెక్స్ట్ అప్లోడ్ చేయాలి, నా షార్ట్స్కి views వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు ఎందుకు, ఇలాంటి క్వశ్చన్స్ మీరు అడగచ్చు. ఆస్క్ స్టూడియో మీ క్వశ్చన్ వెనకాల ఉన్న రియల్ ప్రాబ్లం ఉంటుంది కదా, దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. అసలు ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో ఈ ఆస్క్ స్టూడియో ఎలా ఆన్సర్ ఇస్తుంది అంటే, ఫస్ట్ సమస్య ఏంటో చెప్తుంది, ఇది ప్రాబ్లం ఇది ప్రాబ్లం అని చెప్తుంది. తర్వాత ఏ మెట్రిక్ వీక్గా ఉందో అది కూడా చూపిస్తుంది. అసలు రీజన్స్ ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, పాసిబుల్ రీజన్స్. లాస్ట్లో మీరు ఏమేమి ఇంప్రూవ్ చేయాలో సజెషన్స్ కూడా ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా చూడండి, CTR లో అయితే కనుక తమ్నెల్స్ క్లిక్ వర్తీగా ఉన్నాయా లేదా చెప్తుంది, టైటిల్ కన్ఫ్యూజన్గా ఉందా లేదా అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, రాంగ్ ఆడియన్స్కి మీ వీడియో రీచ్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. సో జనరల్గా ఇప్పటివరకు నేను చాట్ జీపీటీని అడుగుతున్నా కదా, చాట్ జీపీటీకి దీనికి డిఫరెన్స్ ఏంటని చాలామంది అనుకుంటుంటారు. చాట్ జీపీటీ ఉన్నప్పుడు ఈ ఆస్క్ స్టూడియో ఎందుకు అనే క్వశ్చన్ కూడా వస్తుంది. డిఫరెన్స్ చాలా క్లియర్గా అనమాట. చాట్ జీపీటీ అనేది జనరల్ youtube నాలెడ్జ్తో చెప్తుంది, జనరల్గా బయట చూసే ఛానల్స్ ఉంటాయి వాటిని బట్టి చెప్తుంది. స్క్రిప్ట్స్, టైటిల్స్, ఐడియాస్ జస్ట్ ఏదో స్ట్రాటజీ ప్లానింగ్కి అక్కడ వరకు పనిచేస్తుంది, మీ వీడియో పెట్టక ముందు వరకు పనిచేస్తుంది. కానీ ఆస్క్ స్టూడియో మీ వీడియో పెట్టిన తర్వాత దానికి views ఎలా వస్తున్నాయి, దాని గ్రోత్ ఎలా ఉంది, దాని అనలిటిక్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే రియల్ టైంలో ఎలా పర్ఫార్మెన్స్ వస్తుంది మీ వీడియోకి, డేటాను బేస్ చేసుకుని ఆన్సర్ చెప్తుంది అనమాట. సో స్మార్ట్ క్రియేటర్స్ ఏం చేస్తారంటే ఆస్క్ స్టూడియోతో ప్రాబ్లం ఐడెంటిఫై చేసి చాట్ జీపీటీలో సొల్యూషన్ క్రియేట్ చేస్తారు. రెండింటిని కలిపి వాడుకుంటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. ఆస్క్ స్టూడియో ఎవరికి ఎక్కువగా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు మనం చెక్ చేద్దాము. ఆస్క్ స్టూడియో ఎక్కువగా ఉపయోగపడేది బిగినర్స్కి, కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. స్లో గ్రోత్ రేట్ ఉన్న ఛానల్స్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. కన్ఫ్యూజ్డ్ క్రియేటర్స్ కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఏ కంటెంట్ పెట్టాలి ఇట్లా అనుకునే కన్ఫ్యూజ్డ్ క్రియేటర్స్కి, కష్టపడుతున్నా కానీ views రావట్లేదు అనుకునే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. నెంబర్స్ చూసి భయపడే వాళ్ళకి కూడా ఇది చాలా సపోర్ట్ ఇచ్చే టూల్ అనమాట. మీరు మొత్తం అంతా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, CTR అంటే ఏంటి అవంతా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఏం జరుగుతుందని YouTube స్టూడియోని అడిగితే, ఈ ఆస్క్ స్టూడియోని అడిగితే ఇది మనకి ఆన్సర్ చేస్తుంది అనమాట. సో ఈ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆస్క్ స్టూడియో అనేది మ్యాజిక్ బటన్ కాదు. అది క్లిక్ చేయగానే మీకు మిలియన్ views రావడం, ఇది క్లిక్ చేయగానే లక్ష views, కోటి views రావడం అలా జరగదు అనమాట. ఓవర్ నైట్ గ్రోత్ కూడా దీంతో పాటు ఉండదు. ఇది ఒక డెసిషన్ మేకింగ్ అసిస్టెంట్ మాత్రమే. దాని నుంచి మనం తీసుకొని మనం కొంచెం ఆలోచించాలి. బ్లైండ్గా కంటెంట్ చేయకుండా డేటా చూసి స్మార్ట్ డెసిషన్ తీసుకోవడానికి తెలివైన క్రియేటర్స్ టూల్స్ వాడతారు కదా, అలాంటి ఇంపార్టెంట్ టూలే ఈ ఆస్క్ స్టూడియో అనమాట. సో ఇక్కడ మనం ప్రాక్టికల్గా చూద్దాము ఆస్క్ స్టూడియో ఎలా ఓపెన్ చేయాలి ఏంటనే డీటెయిల్స్ మనం ఓపెన్ చేసి ఇప్పుడు చెక్ చేద్దాం. ఓకే, సో ప్రాక్టికల్గా మనం ఇప్పుడు చూసేద్దాము. క్రోమ్లో YouTube studio open చేసుకోండి. పైన కనిపిస్తుంది కదా, ఈ పైన నేను సర్కిల్ చేస్తాను, మీరు అబ్జర్వ్ చేయండి.
ఒక డైమండ్ లాగా కనిపిస్తుంది కదా, అదే జెమినై అప్లికేషన్ అనమాట. ఆస్క్ స్టూడియో అదే. మనం దాని మీద క్లిక్ చేసుకుంటే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా, మనం డిస్కస్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా మనకు వస్తుంది అనమాట. సో నేను దాని మీద క్లిక్ చేస్తున్నా చూడండి, ఇది నోటిఫికేషన్స్, దాని పక్కన ఉన్న దాని మీద క్లిక్ చేసుకోవాలి మీరు. రైట్, ఇక్కడ మనకి కనిపించేది ఒక చాట్ విండో లాంటిది కనిపిస్తుంది అనమాట. మీరు ఏమైనా క్వశ్చన్ అడగాలనుకుంటే దీన్ని మీరు డైరెక్ట్గా అడగచ్చు. ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ అప్రోచ్ అయ్యి నా views ఎందుకు రావట్లేదు ఏంటని అడుగుతారు కదా, సేమ్ అదే క్వశ్చన్, ఎగ్జాక్ట్ సేమ్ క్వశ్చన్స్ ఇక్కడ మీరు అడగచ్చు. ఇక్కడ మీకు కరెక్ట్ ఆన్సర్స్ దొరుకుతాయి. ఎందుకు అంటే ఇది మీ డేటా చెక్ చేసి కంప్లీట్గా మీ వీడియోస్ చూసి మీకు ఆన్సర్ ఇస్తుంది. బయట వాళ్ళు జనరిక్గా పై పైన మీ వీడియోస్ చూసి చెప్పచ్చేమో కానీ ఇక్కడ మీరు ఏం చేశారంటే అనేది అసలు ఎస్కేప్ అవడానికి కూడా ఛాన్స్ లేదన్నమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు మీకు కరెక్ట్ సజెషన్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక క్వశ్చన్ అడుగుతా చూడండి, ఆల్రెడీ సేమ్ క్వశ్చన్ అడిగాను, మీకోసం మళ్ళీ ఒకసారి పేస్ట్ చేస్తున్నాను. నా లాస్ట్ 28 డేస్లో ఏ వీడియోలో ఎక్కువ views వచ్చాయి, ఎక్కువ views ఏ వీడియో తెచ్చింది, ఎందుకు అని క్వశ్చన్ అడుగుతున్నాను చూడండి. సో ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే మీరు తెలుగులో కూడా అడగచ్చు. తెలుగులో అడిగినా సరే అది అర్థం చేసుకుని మీకు ఆన్సర్ చెప్తుంది అనమాట. ఏదో ఏ మిగతా టూల్స్ లాగా చాట్ జీపీటీలోని వాటిలోని మీరు ప్రాపర్ ఇంగ్లీష్లో చెప్తేనే మంచి ఆన్సర్ వస్తుంది అలా ఏమి ఉండదు అనమాట. మీరు తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇక్కడ జస్ట్ ఏ సెకండ్ అని చెప్పి మీకు ఒక సెకండ్ ఆగమని చెప్తుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, క్లియర్ ఆన్సర్ అయితే మనకి ఇచ్చిందనమాట. సో ఇదేం చెప్తుందని మీకు చదువుతాను, మీకు అర్థమైపోతుంది. మీరు అడిగిన ప్రశ్నకి జవాబు ఇవ్వడానికి నేను మీ ఛానల్ లాస్ట్ 28 డేస్ అంటే గత 28 రోజులు డేటాను విశ్లేషించాను, అంటే చెక్ చేశాను. సో మొత్తం ఇక్కడ అంతా డీటెయిల్స్ చెప్తున్నారు, ఏ వీడియో అని మొత్తం చెప్తున్నారు, దీనికి ఎన్ని views వచ్చాయి, 21,000 views వచ్చాయి, ఇవంతా చెప్తున్నారు అనమాట. సో కంప్లీట్గా బ్రౌజ్ ఫీచర్లు ఎంత వచ్చినాయి, సజెస్టెడ్ వీడియోలు ఎంత వచ్చింది, అన్ని పర్సంటేజ్లు క్లియర్గా చెప్తున్నారు. సో పర్సంటేజ్లు మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీ విజయానికి కారణాలు ఏంటి, ప్రధాన కారణాలు ఏంటి అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకా యాక్షనబుల్ ఇన్సైట్స్ కూడా మనకి ఇవ్వడానికి వీళ్ళు రెడీగా ఉన్నారనమాట. సో మీరు నేర్చుకోవాల్సిన విషయం, ఈ వీడియో యొక్క టైటిల్ ఫార్మాట్ ఏదైతే ఉంటుందో, థంబ్నెయిల్ స్టైల్ లేదా ఛానల్ గ్రోత్ టిప్స్, ఆ టాపిక్ ఏదైతే చూజ్ చేసుకున్నాను నేను అది ప్రేక్షకులకు ఎంతగానో నచ్చాయి. So topic, thumbnail, title format ఇవన్నీ కూడా ఆడియన్స్కి నచ్చాయి. సో ఇన్ ఫ్యూచర్లో కూడా ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు కానీ అంశాలు కానీ ఎంచుకోవడం వల్ల మీరు ఇంకా ఈ విజయాన్ని కొనసాగించవచ్చు అని క్లియర్గా చెప్తున్నారనమాట. అంటే మనం ఈ వీడియోలో ఏం ఇంట్రెస్టింగ్గా చేసాము, అది జనాలకి ఎలా హెల్ప్ అవుతుందని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మనకి ఇస్తున్నారు. నేను మొత్తం చదివి వినిపించలేదు కాబట్టి ఇలా ఉంది. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ మీరు దీన్ని అడగచ్చు, కొన్ని క్వశ్చన్స్ మీరు దీన్ని అడగకూడదు. చాలామంది ఇది చాలా బెస్ట్ అది ఇది అని చెప్తున్నారు కదా, అడగకూడని క్వశ్చన్స్ కూడా నేను మీకు చూపిస్తాను. అవన్నీ కూడా నేను నోట్ చేసి పెట్టాను, మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇందాక నేను అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో, సేమ్ క్వశ్చన్ అదే, నా లాస్ట్ 28 డేస్లో ఏ వీడియోకి ఎక్కువ views వచ్చాయి. ఇక్కడ next high watch time, low CTR ఎందుకు వచ్చింది, వాచ్ టైం ఎక్కువ ఉంది కానీ లో CTR ఎందుకు ఉంది, ఆడియన్స్ డ్రాప్ అవుతున్న ప్లేస్ ఎక్కడ నా ఛానల్లో, ఎందుకు డ్రాప్ అవుతున్నారని క్వశ్చన్ అడుగుతున్న దాన్ని. Shorts, which shorts perform better morning or evening, పొద్దున్న అప్లోడ్ చేసి బాగా పెర్ఫామ్ చేస్తున్నాయా, ఈవినింగ్ అప్లోడ్ చేసి బాగా పెర్ఫామ్ చేస్తున్నాయా, అంత డీటెయిల్గా కూడా మనకు ఆన్సర్స్ ఇస్తుంది అనమాట ఇది. సో అది కూడా మనకు చెప్తుంది. ఇవన్నీ డేటా బేస్డ్ క్వశ్చన్స్ కాబట్టి ఆస్క్ స్టూడియో పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. దాని దగ్గర మీ డేటా ఉంది కాబట్టి క్లియర్గా అనాలిసిస్ చేసుకుని మీకు పర్ఫెక్ట్ ఆన్సర్స్ అయితే ఇస్తుంది. సో ఇంకా ఆడియన్స్ని అర్థం చేసుకోవడానికి కూడా మీరు క్వశ్చన్స్ అడగచ్చు. ఆడియన్స్ ఏజ్ గ్రూప్ ఏంటి, ఎక్కువగా ఫోన్లో చూస్తున్నారా, టీవీలో చూస్తున్నారా, ఇవన్నీ కూడా మీరు క్వశ్చన్స్ అడగచ్చు. ఇది మీ కంటెంట్ని ప్లాన్ చేసుకోవడానికి. ఈ నెక్స్ట్ ఏంటంటే మీరు గ్రోత్ ఆప్టిమైజేషన్ క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు. నేను ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. Which video helped my channel grow fastest, A video ద్వారా నాకు ఎక్కువ views వచ్చాయి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చారని అడుగుతున్నాను. ఎందుకంటే అలాంటి కంటెంట్ నేను ఇంకా ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి. సో అలాంటి క్వశ్చన్స్ మీరు అడగచ్చు. సో ఇది మీకు హెల్ప్ అవుతుంది అనమాట. So overall content improvement questions, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఏ రిటెన్షన్ పెంచుకునేది, ఎలాంటి వీడియోస్ చేయాలి, నాకు ఎలాంటి వీడియోస్ సూట్ అవుతాయి, ఎట్లాంటి క్వశ్చన్స్ అని అడగచ్చు అనమాట. ఈ క్వశ్చన్స్, ఈ నోట్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి చెక్ చేయొచ్చు. ఇక్కడ మెయిన్ నేను చెప్పాలనుకున్న పాయింట్, సో ఇందులో మీరు అడగకూడని క్వశ్చన్స్ ఏంటో కూడా మనం చూసేద్దాము. ఈ ఆస్క్ స్టూడియో ఏదైతే ఉంటుందో దానికి తెలీదు లేదా యూజ్లెస్ ఆన్సర్స్ ఇస్తుంది అనమాట, మనకు సంబంధం లేని ఆన్సర్స్ ఇస్తుంది. సో అలాంటి క్వశ్చన్స్ ఏంటంటే ఫ్యూచర్ ప్రెడిక్షన్, ఈ వీడియో వైరల్ అవుతుందా లేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ మీరు అడగకూడదు అనమాట. ఒక వీడియో అప్లోడ్ చేశారు, ఇది వైరల్ అవుతుందా లేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగితే యూజ్లెస్ అనమాట. మీ ఒక వీడియో పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏంటనేది ప్రాక్టికల్ డేటాని బట్టి చెప్తే తప్ప వీడియోని చెక్ చేసి, ప్రతి వీడియోని చెక్ చేసి అది మనకేమీ ఛానల్ మేనేజర్ కాదనమాట, అది ఛానల్ రివ్యూవర్. మన ఛానల్ రివ్యూ చేస్తుంది, మనకి ఫ్యూచర్ ఎలా చేయాలి ఏంటనేది ఇన్సైట్స్ ఇస్తుంది. కానీ వీడియో వైరల్ అవుతుందా లేదా అట్లాంటివి మీరు అడగకూడదు. ఈ టైటిల్ పెడితే 1 మిలియన్ views వస్తాయా, 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ వస్తారా, ఇట్లాంటి ఫ్యూచర్ ప్రిడిక్షన్ క్వశ్చన్స్ అడగకూడదు. జనరిక్ YouTube అడ్వైస్ క్వశ్చన్స్ కూడా అడగకూడదు. అంటే ఒక YouTube ఛానల్ గ్రో చేసుకోవడం ఎలా, ఇట్లాంటి క్వశ్చన్స్ అడగకూడదు అనమాట. మీరు ప్రాక్టికల్గా మీ డేటాను బట్టి మీరు క్వశ్చన్స్ అడగాలి. మీ డేటా ఎలా ఉంది, మీ వీడియోస్ ఎలా ఉన్నాయి, ఆ ఫార్మాట్లో మీరు అడగాలన్నమాట. ఇంకా ఎడిటింగ్ కానీ క్రియేటివ్ సజెషన్స్ కానీ దీన్ని అడగకూడదు మీరు. ఎడిటింగ్ అంటే ఈ తమ్నేల్ మార్చు, లేకపోతే ఈ తమ్నేల్ బాగుందా లేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ మీరు అడగకూడదు. తమ్నేల్ బాగుందా లేదా అనేది దాని CTRని బట్టి చెప్తుంది, అంతేగాని తమ్నేల్ చూసి చెప్పదు. ఈ తమ్నేల్లో పర్సన్ ఇటు ఉండాలా ఇటు ఉండాలా అలాంటి క్వశ్చన్స్ చెప్పదు అనమాట. ఎడిటింగ్ కానీ ఈ క్రియేటివ్ సజెషన్స్ కానీ మీరు దాన్ని అడగకూడదు. చాట్ జీపీటీ ఉంది కదా, దాన్ని మీరు అడగాలన్నమాట. ఈ ఫాంట్ యూజ్ చేయాలి అట్లాంటివి అడగకూడదు మీరు. కంటెక్స్ట్ లేకుండా కూడా క్వశ్చన్స్ అడగచ్చు. Why views లో అంటే అసలు దేనికోసం అడుగుతున్నారు, ఏ వీడియో గురించి అడుగుతున్నారు, ఓవరాల్గా ఛానల్ గురించి అడుగుతున్నారు, అలాంటి డీటెయిల్స్ చెప్పకుండా అడిగితే కనుక ఓవరాల్గా అది కన్ఫ్యూజ్ అవుతుంది, మిమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ చేస్తుంది అనమాట. మీకు కూడా కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. ఏదో ర్యాండమ్ క్వశ్చన్ చెప్పింది, ర్యాండమ్ క్వశ్చన్కి ఏదో ఆన్సర్ చెప్పేసింది అనుకోండి, ఆన్సర్ మీరు తీసుకుని ముందుకు వెళ్తే మీకే నష్టం అనమాట. సో ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడగండి. బెస్ట్ ఫార్మాట్ ఏంటంటే, ఇది నేను ఇక్కడ బెస్ట్ ఫార్మాట్ ఇస్తున్నాను. ప్రాంప్ట్ అనుకోండి, సింపుల్గా చెప్పాలంటే based on my last 10 videos లేదా 5, 10 మీరు ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. What pattern do you see in retention CTR and what should I repeat.
ఎక్కడ ఏది బాగుంది, CTR ఎక్కడ బాగుంది, రిటెన్షన్ CTR రెండు కలిపి ఎక్కడ బాగున్నాయి, అలాంటివి నేను ఎలా మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయాలంటే ఏంటి ఆ డీటెయిల్స్ ఏంటని చెప్పి రియల్ ఇన్సైట్స్ కానీ ఆ రియలిస్టిక్ డేటా కానీ ఇస్తుంది అనమాట. అంతేగాని ఏదో జనరల్ జ్ఞాన్ కానీ జనరల్ రఫ్ ఆన్సర్స్ కానీ అట్లాంటిది ఇవ్వదన్నమాట. ఈ జనరల్ ఆన్సర్స్ జనరల్ జ్ఞాన్ ఎలా ఇస్తారంటే టెక్ రివ్యూవర్స్ అంటారు కదా, మాలాంటి వాళ్ళు మేము ఇస్తూ ఉంటాం జనరల్గా. మీరు ఛానల్ రివ్యూ చేయమన్నారనుకోండి, మీ ఛానల్లో కొంతవరకు అర్థమవుతుంది, ఒక 80% 90% వరకు అర్థమవుతుంది, మల్టిపుల్ ఛానల్స్ చూస్తాం కానీ. అంతేగా ఆస్క్ స్టూడియో చూసేంత డీటెయిల్డ్గా మనుషులు చూడడం అనేది ఇంపాసిబుల్ కేసు అనమాట. సో ఛానల్ రివ్యూస్ అవి మీరు పక్కన పెట్టుకొని ఇక్కడ ఆస్క్ స్టూడియోలో మీరు అడగాలనేది నా రిక్వెస్ట్. బేసిక్గా దీనివల్ల నాకు కూడా నష్టం ఉంది, నాకు రివ్యూ చేయించుకునే వాళ్ళు తగ్గిపోతారు, అది నాకు నష్టమే, లేకపోతే వేరే టెక్ ఛానల్స్ కూడా నష్టమే. కాకపోతే మీకు హెల్ప్ అయ్యేది, షూర్ షార్ట్గా మీకు హెల్ప్ అయ్యేది టాపిక్ మీకు చెప్పాలని నేను చెప్తున్నాను అంతే. సో ఇది ఓవరాల్గా మీకు అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. ప్రాక్టికల్ డెమో అయితే కూడా మీకు అర్థమైందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా నన్ను అడగచ్చు. సో ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఆస్క్ స్టూడియోని ఇగ్నోర్ చేస్తే కళ్ళు మూసుకుని ఏదో నడుస్తూ వెళ్తున్నట్టు లెక్క అనమాట. యూట్యూబ్లో జర్నీ చేయాలంటే ఆస్క్ స్టూడియో వాడాల్సిందే. ఆస్క్ స్టూడియో వాడితే క్లారిటీ వస్తుంది, కన్ఫ్యూజన్ తగ్గుతుంది, గ్రోత్ డైరెక్షన్ క్లియర్ అవుతుంది, ఎలా గ్రో చేసుకోవాలి ఏంటంటే డైరెక్షన్స్ మీకు క్లియర్ అవుతాయి అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఆస్క్ స్టూడియో చాట్ జీపీటీ కలిపి కంటెంట్ ఐడియాస్ ఎలా ప్లాన్ చేయాలో నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్, హైప్ చేయండి. ఖచ్చితంగా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందరికీ హెల్ప్ అవుతుంది. సో మీరు గ్రో అవ్వాలి, నేను గ్రో అవ్వాలి, అందరం కలిసి గ్రో అవుదాం. Vikas Telugu Tech.